రామమందిర ప్రారంభోత్సవం జనవరి ఇరవై రెండున పూర్తయింది. అనంతరం భక్తుల కోసం ఆలయ తలుపులు తెరిచారు. ఇప్పుడు ప్రపంచంలోనే ఏ పౌరుడైనా అక్కడికి వెళ్ళి భగవంతుని దర్శనం చేసుకోవచ్చు. మీరు కూడా రాముడి దర్శనాన్ని సద్వినియోగం చేసుకోవాలనుకుంటే ఈ వార్త ఖచ్చితంగా మీకు లాభదాయకంగా ఉంటుంది. రాముడిని దర్శిస్తే మీకు లక్షల రూపాయల విలువైన పన్ను ప్రయోజనాలను పొందగలుగుతారు. అంతేకాదు, ఈ పద్ధతి మొత్తం చట్టబద్ధమైనది కూడా. అందుకే ప్రపంచంలోని పెద్ద బిలియనీర్లందరూ దీన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు. వాస్తవానికి Ayodhyaను దర్శించుకోవడం వల్ల రెండు ప్రయోజనాలు కలుగుతాయి. మొదటిది దర్శనం, రెండవది ట్రస్టుకు డబ్బును విరాళంగా ఇవ్వడం ద్వారా పన్ను ప్రయోజనాలను పొందుతారు. శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వెబ్సైట్లో అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారం ఆలయ మరమ్మత్తు లేదా పునరుద్ధరణ కోసం ట్రస్ట్ అందుకున్న విరాళంలో యాభై శాతం section eighty G two by B కింద పన్ను మినహాయింపుకు అర్హులని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. రెండు వేల రూపాయల కంటే తక్కువ నగదు విరాళంలో పన్ను మినహాయింపుకు అర్హత పొందవు. ఇంతకీ మొత్తం ప్రక్రియ ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ట్రస్ట్ వెబ్సైట్ని సందర్శించడం ద్వారా ప్రారంభించండి. విరాళం కింద విరాళం ట్యాబ్పై క్లిక్ చేసి మీ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ చేయండి. లాగిన్ అయిన తర్వాత పాన్, విరాళం ప్రయోజనం, మొత్తం చిరునామా, పిన్ కోడ్ వంటి వివరాలను పూరించండి. విరాళంపై క్లిక్ చేయండి. చెల్లింపు గేట్వేని ఉపయోగించి చెల్లింపు చేయండి. ఆ తర్వాత మీరు విరాళం రసీదు అందుకుంటారు. మీరు U P I, Q R code, cheque, I M P S, N E F T లేదా డిమాండ్ డ్రాఫ్ట్ ఉపయోగించి చెల్లింపు చేయవచ్చు. సుమారు పదిహేను రోజుల తర్వాత విరాళం రసీదును వెబ్సైట్ ద్వారా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ట్రస్ట్ వెబ్సైట్కి లాగిన్ చేయడం ద్వారా విరాళం రసీదును డౌన్లోడ్ చేసుకోవచ్చు. దానికోసం ఒక వెరిఫికేషన్ ప్రక్రియ కూడా ఉంటుంది. రసీదును డౌన్లోడ్ చేయడానికి మొబైల్ నెంబర్, ఇతర అవసరమైన వివరాలను ఇవ్వాలి. అప్పుడు రసీదు డౌన్లోడ్ అవుతుంది.